దబాన గడ్డి కోసుకొచ్చి మా అత్తగారి ఇంటికి పోవాలి. అసలే మా అత్తగారు బండి పెడతాను.
ఎవరు చూడకముందే ఇంట్లో పడాలి, లేకపోతే నా ఇజ్జతంతా పోతుంది.
ఏమో ఆమెందంత ఏమో కుంటుకుంటూ వస్తాడు. అగో మామ, నెత్తికేమైంది?
ఏం లేదు అల్లుడు, పక్కూరికి పోయి రాంగా తట్టుదాకి బోర్ల పడ్డా.
ఏ ఊకోయే మామ, తట్టు తాకితే గిన్నె గిన్నె తాకాలి కానీ అటు ఇటు కాకుండా నెత్తి మీద ఎట్లా తాకుతుంది? అటు ఇటు కాకుండా నెత్తి మీద ఎట్లా తాకుతుంది?
నీకు దాచేదేమో అల్లుడు, ఇంట్లో టమాటాలు లేవని పక్కూరికి టమాటాలు తీసుకురానా పోయినా.
అదేనే మామ, మన ఊళ్ళో లేవా టమాటాలు?
అడ జర లేతగా ఉంటాయని వెళ్ళాను.
ఎలా కనిపిస్తున్నాను రా నీకు?
ఓహో,
టమాటాలు గట్టిగున్నాయా మెత్తగున్నాయా అని అడిగిన, పట్టి చూడు అని అన్నది. పట్టుమన్నది కదా అని నేను రెట్టబట్టిన. పక్క పొంటే దాని మొగడున్నాడు అల్లుడు, నా ముందటే నా పెళ్ళాం చేపట్టుకుంటావా అని ఇరగమురగ కొట్టిండు అల్లుడు.
వాడు మంచోడు కాబట్టి ఇరగమరగ కొట్టిసి పెట్టిండు. నా సొంటి కిమ్మోడు అయితేనా అట్టిగా నీ పానం తీసు.
సరే కానీ అల్లుడు, ఊళ్ళో ఎవ్వరితో చెప్పకు, నా ఇజ్జత పోతుంది.
ఇక నువ్వు చేసిన చక్కెర పని అంటే ఇంక ఊళ్ళందరికీ ఎప్పుడు తిరుగుతున్నా. ఇంట్లో పోయి అత్తతో ఆయింట్మెంట్ రాయించుకోపో.
అవ్వా అవ్వా, ఏమైంది అవ్వా అంత రద్దీ కొద్ది కూర్చున్నావు?
నాకేం రంది కొడుక,
నీకెంత కష్టం వచ్చినా బాధలంతా మనసులో పెట్టుకొని నవ్వుకుంటా మాట్లాడతావు కదనే. అసొంటిది ఏమీ లేదంటే నేను ఎట్లా నమ్ముదునే?
నా ముచ్చట ఇచ్చిపెట్టు కానీ పొద్దు బాగా పోయింది బిడ్డ, ఓ బుక్క అన్నం తిందు.
అవ్వా, పుట్టేడు దుఃఖాన్ని నీ మనసులో పెట్టుకొని నవ్వుకుంటూ ఎట్లా మాట్లాడుతున్నావే? అసలు నీ రందేందో చెప్పి.
ఏమని చెప్పాలిరా నా రంది? ఈ సంక్రాంతికి బావకు బండి పెడతా అని మాటిస్తుంది, చేతిలో ఒక్క రూపాయి లేకపాయ్. నీ ఒక్కని కష్టంతో ఇల్లు గడవట్టే బావకు బండి ఎట్లా పెడదాంరా?
అవ్వా, గీత దానికి రంది పడుతున్నావాయి, ఎట్లా నీ వేసి బావకు బండి తెస్తానే?
ఎట్లా వేస్తావు కొడుకా?
అవ్వా, అయ్యే పోతూ పోతూ అరెకరం భూమి ఇచ్చిండి, దాన్ని కుదబెట్టైనా సరే బావకు బండి తెస్తానే.
ఏందిరా భూమి అమ్ముతావా? మనకున్నదే అరెకరం రా, దాన్ని అమ్మితే మనకెట్లా? వద్దు కొడుకా, భూమి అమ్మకురా.
మన ఇంటి ఆడబిడ్డ ఎంత సంతోషంగా ఉంటే మనం అంత సంతోషంగా ఉంటామే.
వద్దు కొడుకా, బావ కోసం చెల్ల కోసం భూమి అమ్మకురా. బండి ఈసారి కాకపోతే మళ్ళీసారి పెడదాము. కావాలంటే చెల్లెని బావ నేను ఒప్పిస్తా బిడ్డ.
అవ్వ, పెళ్ళప్పుడు వెళ్ళకనే దీపావళికి పెడతా అని ఒప్పిస్తుంది, దీపావళికి వెళ్ళకనే సంక్రాంతికి పెడతా అని ఒప్పిస్తుంది.
అరే చెల్ల గురించి మీ బావ గురించి ఆలోచిస్తున్నావు కానీ ఆ భూమిలో ఉన్న మీ బాబు బొంద గురించి ఆలోచిస్తున్నావారా?
చచ్చిన బాబు గురించి ఆలోచిస్తే రేపు చెల్ల పరిస్థితి ఎట్లనే? అప్పుడు ఈ బాధ కన్నా మనకు ఆ బాధ ఎక్కువవుతుంది. ఆ భూమి అమ్మితేనే బావకు బండి వస్తుంది. నువ్వు బాధపడకే.
వద్దురా భూమి అమ్మకరా, నా మాటిను బిడ్డ, వద్దు భూమి అమ్మకరా,
నేను ఇప్పుడే పోయి భూమిని కుదబెట్టి పైసలు తెస్తుంది.
వద్దురా వద్దు బిడ్డ, వద్దంటే పోతున్నావు.
అబ్బా, నా పెళ్ళాం ఎంత ముద్దు చేస్తుంది ముగ్గు.
ఏందే బావా గట్ల చూస్తాను?
అవునే చిన్ని, నీకు ఈ ముగ్గు ఎవరు నేర్పిర్రే?
ఎవరు నేర్పడేంది బావా, నేనే నేర్చుకున్నా.
అవునా? అయినా చిన్ని, పండుగ రేపు కదనే.
అయ్యో బావా మర్చిపోయినావా, రేపు మా అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాం కదా పండక్కి.
అవునా బంగారం?
అవును బావా. అవును బావా, సాపదే వల్ల
సాపన సాపెందుకే?
కింద వండి బొరుతున్నావు కదా బావా, దుమ్మంటుందేమో అని.
అయ్యో, నా పెళ్ళానికి నేనంటే ఎంత ప్రేమనో.
ఏడబడితే ఆడే వండుకుంటున్నావులే సిగ్గులేనోడా.
ఇదేంది పుసుక్కున గింత మాట అన్నది? చిన్నే చిన్ని, ఓ చిన్నే, ఇది ఎటువైపు వాళ్ళకున్న వాళ్ళకని. చిన్నే,
ఏంది ఏమో ఎత్తిపోయినట్టు గట్ల వెళ్తాను.
ఏయ్, నేను ఈ ఊళ్ళో పోయేస్తా, నువ్వు ఏగిన వారి ముందుకే బట్టలను చదివిపెట్టు. రేపు పొద్దు కూడా ముందుకే మీ అవగారింటికి పోదాం. అసలే మీ వాళ్ళు నాకు రేపు బండి పెడతాను.
సరే మరి చెప్పను రా, ఏడ ముచ్చట్లు పెడతాడ మూతులు చాపుకుంటుండకు. అట్లనే పొలం కాడికి పోయి కరెంట్ బంద్ చేసినా.
సరే మా పోతుంది.
అన్న ఏడిపోతున్నావే?
నేనారా పొలం కాడికి కరెంట్ బంద్ చేస్తారా?
పండక్కి మీ అత్తారింటికి పోతలే?
ఏ మా పోతున్నారా, రేపు పొద్దుగా లేచిపోవుడే.
అవునా అన్న, రేపు నువ్వు నాటిన పల్లకి పనికొస్తారే?
ఏం నాకు నా పల్లకే?
నువ్వు నాటిన పల్లకిరా.
ఏ రాను తమ్మి, రేపు నేను మా అత్తగారి ఇంటికి పోతున్నా. అసలే మా అత్తగారు రేపు నాకు బండి పెడతాను.
అన్న నేను ఇంకోలాగానే చెప్పేస్తా.
సరే తమ్మి.
అయినా అన్న ఈ సంక్రాంతికి బండి పెట్టుంటుంది అంత విచిత్రంగా ఉంది.
ఏమన్నా దీపావళికే పెడుతుర్రా, అప్పుడు వాళ్ళకి వెళ్ళలేదట, పెట్టలే, ఇప్పుడు పెడుతుర్రు.
ఓహో అట్లనా అన్న?
అవును తమ్మి, మన నాకు పొలం కాడ పని ఉందా, నేను పొలం కాడికి పోతున్నా.
సరే సరే.
ఏమో నడు పోదాం.
అగో నువ్వు బొమ్మలు తయారుగానే అయిపో కాదే, నేను కావద్దా?
ఓ సోక్ సోరాక్ ముఖం బీరాక్ అన్నట్టు అర్ధ గంట నుండి అర్ధ ముందు రెడీ అవుతున్నావు, ఎవరన్నా చూడొస్తాలా?
ఓ నిన్ను చేసుకున్నాక నాకు అంతటి భాగ్యం ఎక్కదే. అయినా మా మొగుళ్ళని తయారైతే మీ ఆడవాళ్ళ కళ్ళ కారం పొడి చల్లినట్టు అవుతుంది, కారం పొడి చల్లినట్టు అవుతుంది.
ఓ ఎన్నడు దొరకడానికి పెళ్ళం దొరికితే అర్ధరాత్రి లేసి అవ్వ అన్నట్టు దిద్దిన కాడ మాజాలు కానీ పా పోదాం.
ఏయ్ చాలా మంచిది.
ఏమో మన్మడు ఇప్పుడే వస్తున్నావా?
ఏ లేదమ్మా, నిన్న రాత్రి వచ్చి బస్ స్టాండ్లో వండుకొని ఇప్పుడు లేచి వస్తున్నా.
ఏ ఉక్కో ఇప్పుడే వస్తానమ్మా.
మీ బామ్మర్ది పెళ్ళిళ్ళ బండి పెడతాను, ఏమైంది బిడ్డ? బస్ సైకిల్ మీద వస్తున్నావు?
ఓకే
పెట్టలేనట్టు అందుకే సైకిల్ మీద వస్తున్నావు.
దిగే. ఛీ, నేను అందుకే నేను మీ ఊరు రానంట. చూడు, ఈ పండుగకైనా మీ వాళ్ళని బండి పెట్టమని చెప్పు.
పెడతా అన్నారు పా.
ఇంకెప్పుడు పెడతారే? లగ్గములో పెడతా అన్నారు, లగ్గములో పెట్టలే. దీపావళికి పెడతా అన్నారు, దీపావళికి పెట్టలే. దసరాకి పెడతా అన్నారు, దసరాకి పెట్టలే. ఇప్పుడు సంక్రాంతి వచ్చే ఈ పండుగ కన్నా పెడతారా పెట్టరా?
ఈ సంక్రాంతికి పెడతా అన్నారు తీపా.
అరే ఇంకెప్పుడు పెడతారే నాకు అర్థం కాదు. నాకన్నా వెనకసి లగ్గమైన వాళ్ళు బండి మీద తిరగట్టే నా ఇజ్జతంతా పోతాను. ఎక్కు.
అవు ఇప్పుడు వస్తున్నావే బావా? చెల్లి ఇప్పుడు వస్తున్నావారా? మంచిగా ఉన్నావా చెల్లి?
అన్న నేను మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉన్నారా అన్న?
మీ అన్న ఇళ్ళ పలకరింపులు అయిపోతే మనం ఇంట్లోకి పోదాం.
అమ్మా చెల్లులు బావ వచ్చిర్రు, బయటకు రాయే.
చిన్ని నా తల్లి, నా బంగారు తల్లి, బాగున్నావమ్మా?
బాగున్నానమ్మా. మీరు?
బాగున్నావయ్యా? దా కూర్చో.
మా కూర్చుంటా కానీ బండికి పైసలు తయారు చేసిర్రా?
మా చేసిన బావా, నువ్వు చెప్పినాక ఏనాయి
గదే అంటున్నా మరి.
బావా. నువ్వు ఇన్న వస్తూ నేను ఊళ్ళేదాకా పోయేసి వస్తా.
పోయిరా పోరా.
అల్లుడు పొలం కోసి రాయ్యా.
ఏ కోశం అత్త?
ఏ పటేల్నే బిడ్డ?
ఏ అత్త, ఓ రెండు ట్రాక్టర్లు అన్నీ. అవునత్త, ఈ ఇల్లు మనదేనా?
ఈ ఇల్లు మనదెందుకైతుంది బిడ్డ, కిరాయి ఇల్లు ఇది.
ఏంది కిరాయికుంటుర్రా?
అవును అల్లుడు, మా చేతిలో పైసలు లేకుండే మీ మామ చచ్చిపోయినప్పుడు ఆ ఇల్లు ఖరీదు పెట్టి ఏదో ఆయనతో కార్యం ఎలదీసినాం, అందుకే అయ్యా ఈ కిరాయికుంటున్నాం.
బాబా అన్నీ తీసుకురా పోయే బావా, కూర్చున్నాం బాయ్.
అయ్యలే
ఎట్లుంది కూర? అమ్మండి మంచిగా ఉంటుంది అమ్మ.
నాటుకోడి నాటుకోడి బిడ్డ.
అమ్మ మేము పోతామే ఇక.
బిడ్డ ఓయ్యా, బాబా చెల్లె పోతారట, జరగ పైసలు రేపు కూర్చో.
చూడే బాబా, నీ బండి పైసలు ఇందులో 2 లక్షలు ఉన్నాయి, నీకు కావాల్సిన బండి కొనుక్కోయి.
ఇగోరా బామ్మర్ది, ఈ 2 లక్షలు నువ్వే తీసుకొని ఇంక నిండా పైసలు వేసుకొని నువ్వే ఒక ఇల్లు కొనుక్కోరా. ఎన్ని రోజులు అంటారా ఇట్లా కిరాయి ఇంట్లో ఉంటావు?
ఏ వద్దు బాబా, మీరే బండి కొనుక్కో.
అరే తీసుకోరా,
తీసుకో అన్న, మాకు నువ్వు తప్ప ఎవరున్నారే, తీసుకొని ఇల్లు కట్టుకో. నువ్వు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉన్నట్టే కదా.
తీసుకోరా బామ్మర్ది.
వద్దే బాబా, వద్దే బాబా.
అరే తీసుకోరా. అరే పిచ్చోడా, ఎందుకు ఏడుస్తున్నావురా? అరే
అన్నా ఏడోకన్నా, ఊకో అన్నా.
ఊకో బిడ్డ, ఊకో నాయన.
సరేనే అమ్మ, పోయి వస్తాము.
పోయిరా బిడ్డ, ఓవా పైలం నాయన, మెల్ల పోయిరా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి శనార్థి ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ముందుగా అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గంట మాత్రం గట్టి కొట్టండి.